హల్లెలూయా. యోసేపు సిలువ సహించాడు, యోసేపు శ్రమలు పడ్డాడు. తన ముందున్న ఆనందము కొరకై అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాడు. కనుక ఆయన ఐగుప్తు సింహాసనం మీద కూర్చున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక బానిసగా అమ్మబడినటువంటి వ్యక్తికి అసలు జీవితం ఉంటుందా? ఒక బానిసగా ఐగుప్తుకు అమ్మబడినటువంటి వ్యక్తి అసూయతో అన్నలు అతన్ని అమ్మితే, ఒక పనివాడిగా ఒక ఇంట్లో చేరి అక్కడ పని చేసుకుంటూ నమ్మకంగా ఉంటే, అక్కడ కూడా సాతాను అతన్ని శోధించినప్పుడు తన పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకున్నాడు, తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. దేవుడు న్యాయవంతుడు, నా తండ్రి దేవుడు యాకోబు దేవుడు న్యాయవంతుడు అని చెప్పి ఓ యోసేపు తన గుండెల నిండా విశ్వాసాన్ని నింపుకొని, ఆయనకు సంఘము లేదు, ఆయనకు బయలుపరిచేవారు లేరు, ఆయనకు బైబిల్ లేదు, ఆయనకు వాగ్దానము లేదు, ఆయనకున్నవి ఒక్కటే కలలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయనకేమున్నాయి చెప్పండి?